రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటేగా. ఓ రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. అమ్మల్లే నన్ను పెంచింది ఈ పల్లె సీమ, నాన్నల్లే నన్ను పెంచింది ఊరంత ప్రేమ. అమ్మల్లే నడిపించింది ఈ పల్లె సీమ, నాన్నల్లే నన్ను పెంచింది ఊరంత ప్రేమ. ఎలా పెంచుకున్నా ఎలా పిలుచుకున్నా ఈ స్నేహ బంధం నా చిట్టి జన్మం. అన్ని సొంత ఇళ్ళే అంత అయిన వాళ్ళే ఈ ప్రేమ బంధం నా పూర్వ పుణ్యం. బతుకంతా ఇది తీరే రుణమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా. ఏ దారి చూపిస్తావు ఆ కోతి బొమ్మ, ఏ ఆటలాడిస్తావో తానున్న బ్రహ్మ. ప్రసన్నాంజనేయం అదే నామధేయం, ప్రతి మంచి కార్యం జరిపించు దైవం, ప్రతీతి ప్రదాయం ప్రభా దివ్యకాయం ప్రతీతి ప్రదాయం, నాలోని ధైర్యం శ్రీ ఆంజనేయం. నా వెంటే నువ్వుంటే భయమా, రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ముగనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా ఇద్దరి లక్షణం ఒకటేగా. Thank you. ఏలే లే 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 లేలు అరే ఏలే లే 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 లేలు ఏలే లే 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 లేలు అరే ఏలే లే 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 లేలు. గణ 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 గంటల బండి, జన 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 మూవల బండి, బ్రతుకు బాటలో ఎత్తు పళ్ళాల భ్రమలకు లొంగని బండిరా, ఇది బ్రతుకున కొంగని బండిరా, ఇది రామానుజ సంబండిరా. గల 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 గంటల బండి, జన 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 మూవల బండి, బ్రతుకు బాటలో ఎత్తు పళ్ళాల భ్రమలకు లొంగని బండిరా, ఇది బ్రతుకున కృంగని బండిరా, ఇది రామానుజ సంబండిరా. కట్లు కాని బులు కొమ్మి వర్షమే రానే, చిమ్మ చీకట్లు కాని మబ్బులు కమ్మి వర్షమే రానే, అడుగు అడుగున పిడుగులు పడని అడుగు తడబడని దుడుకున్న బండి, అడుగు అడుగున పిడుగులు పడని అడుగు తడబడని దుడుకున్న బండి రామానుజ సంబంధిరా. గణ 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 గంటల బండి, జన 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 మూవల బండి, బ్రతుకు బాటలో ఎత్తు పళ్ళాల భ్రమలకు లొంగని బండిరా, ఇది బ్రతుకున కృంగని బండిరా, ఇది రామానుజ సంబంధిరా. Thank you. One two గానికి ట్వంటీ టూ బస్తీల మస్తు కట్అవుట్, బచ్చాగాన్ల బ్యాచ్ ఉండేది వచ్చినమంటే సుట్టు, కిక్కే సాలక ఓ నైటు ఎక్కి డొక్కు బుల్లెట్టు, సందు సందుల మందు కోసం ఎత్తుకుతాంటే రూటు, సిల్కు షీర కట్టుకొని షిల్డు బీర్ మెరిసినట్టు, పొట్లం గట్టిన బిర్యానీకి బుట్టు బిళ్ళ పెట్టినట్టు, బంగ్లా మీద నిలుసోనుందిరో ఓ సందమామ సుఖదాగక చక్కరొచ్చెరు, ఏ ఉందమ్మామ లెక్క దూకుతుంటెరో, ఆ సందమామ సుఖే జారి సుట్టుకుందిరో, నా దిల్లుకు మామ.
రాములో రాములా నన్నాగం చేసిందిరో, రాములో రాములా నా పానం తీసిందిరో, రాములో రాములా నన్నాగం చేసిందిరో, రాములో రాములా నా పానం తీసిందిరో. Thank you, thank you very much. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. కమ్మగా పాడనా కంటి పాప జోల, కానుకే ఇవ్వనా చెల్లికి ఉయ్యాల, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. ఓకే, నేను నేను చెప్తున్నా కదా, నా చిన్నప్పుడు నేను విన్న మొట్టమొదటి పాట. చుక్కలారా చూపులారా ఎక్కడమ్మా జాబిలే, మబ్బులారా మనసులారా తప్పుకుండే దారికి, జడ చెప్పరా రెండు కళ్ళకి వెళ్ళనివరా వెన్నెలింటికి, జో జో లాలే జో జో లాలే జో జో లాలే జో జో లాలే. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా, ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. ఆకాశమంటూ కొండ శిఖరంపై, ఆకాశమంటూ.
Thank you. Rama Rama అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చేవాడయ్యా కోదండరామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. రామా రామా. Thank you.